మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ నేను మీ వద్దకు వచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని మనందరి ఎడల దేవుడు చేసిన ప్రతి మేలుకు ఉపకారమునకై మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరస్సు వంచి మన తండ్రి అయిన దేవుడికి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ దేవుని పిల్లారా, మనం రోజుకు ఒక రకమైన రుచికరమైన పదార్థం కావాలా, అప్పుడు బాగుంటుంది. రోజు ఒకే పదార్థం తీసుకుంటే ఏం బాగుంటుందని మనం అనుకుంటుంటాం కదా దేవుని పిల్లారా. దేవుడు కూడా మన ఆత్మకి ఏ దినం ఏ ఆహారం అవసరమో, ఏ కాలములో ఏ నెలలో ఏ అవసరం ఏ ఆహారం అవసరమో దాని చేత మనల్ని కూడా తృప్తిపరుస్తూ సంతోషపరుస్తూ మనల్ని కూడా ఆహారం పెడుతున్నాడు. మరి ఈ దినం మన ఆత్మలకు ఆహారంగా ఏ మాటలు నియమించాడని మనం చూడగలిగితే ఒకసారి లూకా సువార్త ఒకటో అధ్యాయం ముప్పై వచనంలో ఒక మాట రాయబడింది, చూద్దాం. ఆ దూత మరియ భయపడకము, దేవుని వలన నువ్వు కృప పొందిన దానివి అని అంటారు. అంటే ఒక దూత దేవుని దగ్గర నుంచి ఒక దూత వచ్చి మరియ గారి దగ్గరకు వచ్చి అంటుంది, మరియా నువ్వు భయపడకు, దేవుని వలన నువ్వు కృప పొందిన దానివి అని మాట్లాడుతుంది దేవుని పిల్లరా. మన జీవితంలో కూడా మనకు కూడా ఎలాంటి దేవుడిలో నడిచేటప్పుడు కానీ, దేవుడి కోసం పనిచేసేటప్పుడు కానీ, దేవుడికి ఇచ్చే విషయంలో కూడా మనం భయం కలిగి ఉంటాం. అమ్మో ఇస్తే తర్వాత పరిస్థితులు ఏంటి, తర్వాత ఏంటి భవిష్యత్తు అంటాం. ఎప్పుడైనా దేవుడు నీ దగ్గరకు వచ్చి, దేవదూత నీ దగ్గరకు వచ్చి నువ్వు భయపడమాకు, నువ్వు చేయి సహాయమని చెప్పే విధంగా మన జీవితాలు ఉండేటట్టు ప్రార్థన చేద్దాం. ఎందుకంటే ఒక కన్యక గర్భం ధరించడం అనేది సామాన్యమైన విషయం కాదు దేవుని పిల్లారు. తన జీవితాన్ని, తన పలుకుబడిని, తన మర్యాదను, గౌరవాన్ని కూడా దేవుడి నిమిత్తం ఒక ప్రణంగా పెట్టబోతుంది. మన జీవితంలో కూడా దేవుడి కోసం మనం పెట్టేటప్పుడు కూడా వెనకాల ఎన్నో ఉంటాయి దేవుని పిల్లారా. అవన్నింటిని కూడా జయించి దేవుని కోసం ఖర్చు పెట్టగలిగే స్థితి, దేవుని కోసం పని చేయగలిగే స్థితి, దేవుని కోసం పది మందితో మాట్లాడగలిగే స్థితి, ఒక పెట్టుబడిగా పెట్టే విధంగా కూడా మనం కూడా దేవుని కృపలో పొందేవారుగా ఉండునట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నైనా నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. ఇదిగో తండ్రి, దో దూత లోపలికి వచ్చి మరియా నువ్వు భయపడమాకు, దేవుని వలన నువ్వు కృప పొందిన దానివని చెబుతుంది నాయన. లోకరక్షకును భూమి మీదకి తేవటానికి మా జీవితంలో కూడా రక్షణ పొందిన మేము నా తండ్రి నీ కృపను గురించి ఇతరులకు చెప్పడానికి, దానికి ఖర్చు పెట్టే విషయంలో, సమర్పణ జీవితం విషయంలో కూడా మేమేమైనా భయపడుతుంటే తండ్రి ఆ భయాన్ని వదిలిపెట్టిన తండ్రి దేవుని వలన కృప పొందిన వారమై ఆయన కోసం బ్రతికే భాగ్యం మాకు అందరికీ అనుగ్రహించి మనం అడుగుతూ తండ్రి, సకల పరిశుద్ధులు సువార్థికులు నైనా ఎంతో పనిలోనైనా వాళ్ళు బాధలు పడుతూ నైనా ఇబ్బందులు పడుతుండగా వాళ్ళ ఇబ్బందుల్లో బాధల్లో మీరు తోడుకొని బిడ్డలకు సహకారులు అందించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు. మీ అందరూ కూడా హ్యాపీ క్రిస్మస్.